Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ప్రకాశం జిల్లా అంతటా ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ బంకుల్లో నిర్వాహకులు పెట్రోలు డీజిళ్లను కేవలం వాహనాలకు మాత్రమే అవసరమైన మేరకే పోయాలని, సీసాలకు, డ్రమ్ములకు, ఇతర ఖాళీ పాత్రలకు పోయవద్దని ఓట్ల లెక్కింపు జరగనున్నందున ఈరోజు ఆదివారం నుంచి వచ్చే నెల జూన్ 10వ తేదీ వరకు ఈ నిబంధన అమల్లో ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ను ఏర్పాటు చేయడం కూడా జరిగిందని, ఏ పెట్రోల్ డీజిల్ బంకు నిర్వాహకులైనా నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటుగా అవసరమైతే లైసెన్సులు కూడా రద్దు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు.